Hi, this is Priya. Welcome to Direct News. Hi, this is Priya. Welcome to Direct News.
సర్వాణి రూపాణి విచిత్రధీరః నామాని కృత్వా వివదన్ యథాస్తే ధాతావృస్తాధ్యపదా జహార చక్ర ప్రవిద్వాన్ ప్రతిశస్త్రశస్త్రః తమేవం విద్వాన్ అమృతహేవరే నాణ్యపంథా అయనాయ విద్యతే. షణ్ణో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శ్రీమాన్ HC 921 P Venkaiah, constable 92, head constable 50 sir. In general sir.
CH Vishnu, 2012 batch sir, general duty.
Shriman 3218 P Saidulu sir, Vijay police officer sir, 2012 batch sir.
S Nagesh sir, general duty. Shriman PC 3003 K Prasad sir.
श्रीमान आपका निरीक्षण के लिए 1 SI, 2 head constable inspection के लिए यहाँ पर भेजते हैं।
అయినా కానీ ఇక్కడ చేయలేదు సార్.
57 వచ్చింది. 57లో
అస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోద్భవత యత్పురుషః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత.
అన్నీ వస్తాయి సార్. అంటే మనకు రూట్ రెండు చైర్ ఉన్నాయి సార్.
గీత రోడ్ పైన కూడా ఆన్లైన్ చేసినాం సార్.
ఇందులో వస్తుంది.
అచ్చా, అది కూడా ఆన్ చేసారు. మనం హెచ్డిఎంఐ ఫార్వర్డ్ చేసి సేమ్ ఎస్పీ ఆఫీస్ చేసినట్టు ఒక స్క్రీన్లో పెట్టుకోవచ్చు సార్. హెచ్డిఎంఐ ఫార్వర్డ్ చేసి పెట్టుకోవచ్చు సార్. ఇంటర్నెట్ ఒకటి అన్లిమిటెడ్.
మొత్తం ఎన్ని కెమెరాలు?
57 సార్.
57.
System on, system on.
సర్కిల్లో పరిధిలో ఉన్నటువంటి గరిడపల్లి పోలీస్ స్టేషన్ని వార్షిక తనిఖీలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. గరిడపల్లి పోలీస్ స్టేషన్ గరిడపల్లి మండలం చాలా దేశంలో ఉంది, చాలా అభివృద్ధి చెందిన ఏరియాలో ఉంది. ముఖ్యంగా నాగార్జున సాగర్ కెనాల్ ఉన్నటువంటి ఏరియాలో అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి ప్రజానికం ఉండేటువంటి ఏరియా. సో ఇక్కడ పోలీస్ మనకు ఎలాంటి సర్వీస్ని ప్రజలకు అందిస్తుంది అనేటువంటిది, ప్రజలకు సంతోషకరంగా ఉన్నారా, పోలీస్ విధుల పట్ల, పోలీస్ చేసేటువంటి వర్క్ పట్ల ఏ విధంగా ఉన్నారనేది ఈ యొక్క సందర్భంగా రివ్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం గరిడపల్లి పోలీస్ స్టేషన్ ఏ ఏ విభాగాల్లో ముందంజ వేసింది మనం గమనిస్తే, రోడ్డు ప్రమాదాల నివారణలో, అదేవిధంగా దొంగతనాల నివారణలో, దోపిడీల నివారణలో, అదేవిధంగా కొట్లాట కేసుల నివారణలో మనం ముందంజలో ఉన్నాం. ఇంకా కొన్ని ఆస్పెక్ట్లో ఎస్పెషల్లీ సైబర్ నేరాలు, గాంజాయి లాంటి దాంట్లో ఇంకా మనం ప్రజలని అవేర్నెస్ చేసి వాటి బారిన పడకుండా, వాళ్ళ విలువైనటువంటి సంపద నేరస్తుల చేతిలో పడకుండా ఉండడానికి మనం పోలీస్ ప్రజా భరోసా కార్యక్రమాలని గ్రామ గ్రామానికి ఏ విధంగా తీసుకెళ్తున్నాం అనేటువంటిది రివ్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ స్టేషన్ ఫంక్షనింగ్ ఎట్లా ఉంది, పోలీస్ స్టేషన్లో వచ్చినటువంటి ఫిర్యాదుడు ఇమీడియట్లీ అతనికి న్యాయం జరుగుతుందా, అదేవిధంగా కేసులలో విచారణ ఏ విధంగా ఉంది, దర్యాప్తు ఏ విధంగా ఉంది, వీటి మీద సత్వర న్యాయం అందించే విధంగా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా మనం ఈ యొక్క ఏరియాలో హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ పరిధిలో హుజూర్నగర్ సర్కిల్లో మనం ప్రతిష్టాత్మకంగా పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక 150 సీసీటీవీ కెమెరాలను పెడుతున్నాం. అందులో గరిడపల్లిలోనే 57 కెమెరాలు వస్తున్నాయి. దాదాపు 60 కెమెరాలు ఇక్కడనే పెడుతున్నాం. సో ఎందుకు అని అంటే ప్రతి కెమెరా మనకు ప్రజల్లో ఒక ధైర్యాన్ని నింపుతుంది. నేరస్తుడు ఈ ఏరియాలోకి అడుగు పెట్టాలని అంటే, తప్పు చేసే వ్యక్తి అడుగు పెట్టాలని అంటే వానికి ఒక భయం కలుగుతుంది. సో ఈ విధంగా నేరస్తులకు భయం కలిగిస్తూ ప్రజలకు ధైర్యాన్ని నింపే విధంగా ఈ సీసీటీవీ కెమెరా నిరంతరం నిఘాలో ఉంటూ సమాజంలో ఉన్నటువంటి చెడు నడత కలిగినటువంటి వాళ్ళని, అసాంఘిక కార్యక్రమాలు చేసే వాళ్ళని, రౌడీ షీటర్లని, గాంజాయి వాడే వాళ్ళని వీళ్ళ మీద మనం నిఘా పెట్టి వాళ్ళని చట్టపరిధిలో శిక్షించడానికి ఉపయోగపడుతుంది. వీటన్నిటిని కూడా ఏదో పెట్టి మనం వదిలేయకుండా ప్రతిరోజు మానిటర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పోలీస్ స్టేషన్లో మానిటరింగ్ అవుతుంది, ఎస్పీ ఆఫీసులో మానిటరింగ్ అవుతుంది, రాజధానిలో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్లో కూడా మానిటరింగ్ అవుతుంది. ఆ విధంగా మనం ఇప్పుడు కొత్త విధానంలో మనం కెమెరాలను పెడుతూ ఉన్నాం. సో దీని ద్వారా మనం ఎక్కడెక్కడైతే ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడైతే దొంగతనాలు జరుగుతున్నాయి, ఏ ఏరియాస్ అయితే కాంప్లికేటెడ్ ఉన్నాయి, ఆ ఏరియా మీద ఇంకా ఎఫెక్టివ్ ఫోకస్ పెట్టి పోలీస్ సర్వీస్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.